ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను కమ్యూనిటీల నుండి ఇస్లాం మతం స్వీకరించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇస్లాం మతం స్వీకరించకుండా ఎస్సీ ఎస్టీ బీసీ కమ్యూనిటీలు ఉన్నాయి బయట. వీళ్ళ నుంచి అటుపోయి ఇస్లాం మతం స్వీకరించారు, ముస్లిం క్రిస్టియన్ మతం స్వీకరించారు, సిక్కు మతం స్వీకరించారు, ఫార్సీ ఇట్లా స్వీకరించారు. ఏమి స్వీకరించక ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ కూడా ఉన్నారు.
ఉన్నారు.
అయితే వీళ్ళు ఏమి స్వీకరించినటువంటి వాళ్ళ పరిస్థితి, స్వీకరించినటువంటి వాళ్ళ పరిస్థితి ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా, సామాజికంగా ఏమైనా తేడా ఉందా? వాళ్ళకేమైనా లబ్ధి పొందారా? వాళ్ళు ఏమైనా ఒక మంచి ఒక మెట్టు పైన ఉన్నారా?
మంచి ఆలోచించవలసిన ప్రశ్న మీరు వేసింది. మీరు ఇప్పుడు ఆలోచించండి, జనరల్గా మనం ఆలోచిస్తే ఎస్సీ రిజర్వేషన్ అంటే దళితుల వరకు తీసుకుందాం. ఎస్సీ రిజర్వేషన్ ఉన్నది వాళ్ళకి ఎప్పటి నుంచి స్వతంత్రం అంటే ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కొంతలో కొంత వాళ్ళు రిజర్వేషన్ పొందుతూ కొన్ని అవకాశాలు పొందుతూ వచ్చారు.
రిజర్వేషన్ ఉన్నారు,
కానీ ముస్లిమ్స్ ఆ ఎస్సీల నుంచి ఇస్లాం స్వీకరించిన ముస్లిం కావచ్చు, బీసీల నుంచి కావచ్చు, వాళ్ళు ఆ రిజర్వేషన్ కోల్పోయారు. కోల్పోవడంతో పాటుగా వృత్తుల్ని రాజవంశాలు మనయని చెప్పి వదిలేసుకున్నారు. వృత్తి పోయింది, రిజర్వేషన్ లేదు. అట్లాగే వీళ్ళు రెడ్లు, కమ్మలు, వెలమలు కారు కాబట్టి వీళ్ళు తాము రిజిస్ట్రేషన్ చేసుకున్నవో లేకుంటే తమకున్న భూముల్లో కూడా కాపాడుకోలేదు, అమ్మేసుకున్నారు. ఇట్లా భూమికి, రిజర్వేషన్కి, వృత్తికి దూరమైన ముస్లింలు మీకు చాలా ఎక్కువగా మెజారిటీగా కనిపిస్తారు. వాళ్ళందరూ రోడ్డు సైడ్ చిల్లర పనులు చేసుకుంటూ ఉన్నారు.
పేదరికంలో ఉంటారు.
ఏ ప్రభుత్వాలు వాళ్ళని ఆదుకోవట్లేదు. వాళ్ళు స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద అదో ఇదో పని చేసుకొని బతుకుతున్న వాళ్ళే మీకు మెజారిటీగా కనిపిస్తారు.
ఒక్కోసారి నాకు అనిపిస్తుంది సాయిబాబు, అదే ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ఈ ఎస్సీ ఎస్టీ బీసీల కంటే కూడా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు వాళ్ళు బతుకుతున్నారు అనిపిస్తుంది నాకు.
మెకానిక్లు, కార్ డ్రైవర్లు.
మీరేమంటారు మీ పర్సనల్?
ఖచ్చితంగా కదా. జస్టిస్ సచార్ కమిటీ రిపోర్టే చెప్పింది ఆ విషయం. ఆ రిపోర్ట్ చెప్పిన దాకా కూడా హిందుత్వవాదులు, మనువాదులు చాలా పెద్ద ఎత్తున నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు, పరిపాలకులు వీళ్ళు అని చెప్పేసి.
ఓకే, అచ్చా,
సచార్ కమిటీ ఎప్పుడైతే రిపోర్టు బయటపెట్టిందో, వెలువరించిందో, దాంట్లో దళితుల కన్నా ఎస్టీల కన్నా వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టు సచార్ కమిటీ చెప్పింది. చెప్పిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు.
ఆశ్చర్యపోయారు.
అది ఇప్పుడు మనం మీరు చెప్పిన దాంట్లో అదే మిగతా కమ్యూనిటీస్ నుంచి ఇస్లాం స్వీకరించడం వల్ల వీళ్ళు ఏమైనా లబ్ధి పొందారా అంటే ఏం పొందలే. ఇంకా ఇంకా అంటరాని వాళ్ళుగా, ఒక సమాజమే అంటరాని వాళ్ళుగా చూడబడతా ఉంది ఇవాళ ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రచారాల వల్ల, విష ప్రచారాల వల్ల ముస్లిం వ్యతిరేకత పెరుగుతూ సమాజంలో ముస్లింలను అంటరాని వాళ్ళుగా చూసే, అంటే ఇండ్లు దొరకట్లేదు, వాళ్ళకు ఉద్యోగాలు దొరకట్లేదు, కంపెనీల్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, రకరకాలుగా వాళ్ళని అవమానిస్తున్నారు, రకరకాలుగా వాళ్ళ మీద వివక్ష కొనసాగుతా ఉంది.
ఒక పరిస్థితి
ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇట్లా వీళ్ళకి ఏ రకమైన ఆధారాలు లేవు. గవర్నమెంట్స్ ఈ చిన్న సన్న వ్యాపారాలకి, రోడ్ సైడ్ బిజినెస్లకి, అంటే స్వయంగా ఉపాధి చేసుకొని బతుకుతున్న వాళ్ళకి ఏ లోన్లు వగైరా ఇవ్వట్లేదు. లోన్ అప్లై చేసుకుంటే వాడు తిప్పి తిప్పి చంపుతాడు కానీ వాడు ఏమి లోన్ ఇవ్వడు. వాళ్ళు వీళ్ళు ఆధారంగా ఏదైనా భూమియో ఇంకేదో పెట్టడానికి కూడా లేదు.
చూపించాలి కదా.
అట్లా వాళ్ళు వెనకబడి ఉన్నారు.
ఒకటి